కూర్చో <laughs> పెద్దానికి <laughs> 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 <trail> <laughs> <laughs>

మేమ మా ప్రజల ఫోటో పెట్టమంటే వద్దనే నా ఫోటో ఉండాలి నా గుంటక నస అని చెప్పినట్టు దారా కనీసం సీఎం గారి డిప్యూటీ స్పీకర్ ఫోటో ఉండిపెడతానండి చామర్ట వాళ్ళ ఇట్లా పెట్టుకోమను ఇల్లలు ఎన్నికలు జరుగుతున్నా పొద్దుటూరు మున్సిపాలిటీలో చైర్మన్ చామర్లో ముఖ్యమంత్రి ఫోటో ఫోటో లేదు ఇంతవరకు గతంలో కొంచెం కమిషనర్ గారికి విని వినిపించినాం సార్ ఇక్కడ కమిషనర్ ఛాంబర్లో ముఖ్యమంత్రి గారు కానీ డిప్యూటీ సీఎం గారి కానీ ఫోటో లేదు దాన్ని తొలగించి సీఎం గారి ఫోటో పెట్టమని చెప్పి చెప్పినాం కానీ కమిషనర్ గారు చర్యలు ఎటువంటి చర్యలు తీసుకోలేదు ఈరోజు పోయి మేము కమిషనర్ ఛాంబర్లో పోయి సార్ ఖచ్చితంగా మీరు ముఖ్యమంత్రి గారికి ఫోటో పెట్టాలా అన్ని పట్టుబడితే ఈరోజు మున్సిపల్ చైర్మన్ చైర్మన్ ఛాంబర్ లో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఫోటో తీసుకుపోయి అక్కడ పెట్టడం జరిగింది